హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, రెండేళ్ల క్రితం బాక్స్ ఆఫీస్ దగ్గర ఊహకందని కలెక్షన్స్తో దుమ్ము దుమారం లేపిన ఎపిక్ ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత జపాన్లో ఊర మాస్ విజయం, అలాగే ఆస్కార్ గెలుపుతో ఇండియన్ సినిమా చరిత్రలో ఎన్నో సంచలనాలు సృష్టించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎపిక్ విజయం తర్వాత సినిమా డిజిటల్లో రిలీజ్ అయింది. మల్టిపుల్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ అయిన ఈ మూవీకి అన్ని చోట్ల సెన్సేషనల్ వ్యూవర్షిప్ సొంతమవ్వగా, అన్నింటికీ మించి నెట్ఫ్లిక్స్లో మాత్రం మరో లెవెల్లో రీచ్ని సొంతం చేసుకుంది ఈ సినిమా. నెట్ఫ్లిక్స్ చరిత్రలో ఇండియన్ మూవీస్ పరంగా రేర్ రికార్డ్ని నమోదు చేసింది ఇప్పుడు ఈ మూవీ. డిజిటల్లో రిలీజ్ అయిన తర్వాత కంటిన్యూగా ఎక్కువ వారాలు ట్రెండింగ్లో ఉన్న మూవీస్లో రేర్ రికార్డ్ని ఈ మూవీ క్రియేట్ చేసింది. నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన తర్వాత కంటిన్యూగా ఇరవై ఐదు వారాల పాటు ఈ సినిమా టాప్ ట్రెండ్స్లో ఒకటిగా నిలిచింది, సంచలనం సృష్టించింది. బాలీవుడ్లో సూర్యవంశీ మూవీ ఇరవై వారాల పాటు టాప్ ట్రెండ్స్లో నిలవగా ట్రిపుల్ ఆర్ ఆ రికార్డ్ని బ్రేక్ చేసింది. నెట్ఫ్లిక్స్లో ట్రెండ్ అయి వరల్డ్ వైడ్ సినీ ఆడియన్స్ని ఓ రేంజ్లో ఆకట్టుకుని మాస్ రచ్చ చేయడం విశేషమనే చెప్పాలి.